దేశవ్యాప్తంగా pm Kisan Samman Nidhi 22వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. సో దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan పథకంలో భాగంగా ప్రతి ఏటా 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 21 విడతలు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు 22వ విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రాలకు సంబంధించి అంటే రాష్ట్రాల వారీగా రైతులకు సంబంధించి అర్హుల జాబితా సిద్ధమవడం అయితే జరిగింది. వాటికి సంబంధించి మనకి ఈ 22వ విడత నిధులైతే ఫిబ్రవరి మొదటి వారంలో విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాలకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇందులో భాగంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ 22వ విడత ఏదైతే పిఎం కిసాన్కి సంబంధించి 22వ విడత ఉందో ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి అఫీషియల్గా తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకి pm kisan పథకానికి సంబంధించి రైతులు ఎదురు చూస్తున్న డబ్బులకు సంబంధించి తాజా సమాచారం అనమాట. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.